Welcome to me Srinu the traveller.
నా పీతి గుద్దేశన అనే ఒక యూట్యూబర్ నేను ఇండియా నుంచి అమెరికాకి బైక్ పైన వెళ్ళిన రీల్ వైరల్ అవ్వడంతో ఆయనకి కుళ్ళు బుట్టి ఒక వీడియో అయితే పెట్టిండు అనమాట. ఏమనంటే నేను ఇండియా నుంచి అమెరికాకి షిప్ లో పంపించి బైక్ నేను ఫ్లైట్ లో వెళ్ళి ఏ నేను అమెరికాకి వచ్చేసిన అని చెప్పేసి నేను హైదరాబాద్ నుంచి రైడ్ ట్వంటీ ట్వంటీ టూ జూలైలో స్టార్ట్ చేసిన. నేను రైడ్ స్టార్ట్ చేసే టైంకి China border and Myanmar border close ఉంది, పాకిస్తాన్ కి ఇండియన్ బైక్స్ ఎలా ఉండదు. అందుకని నేను బైక్ ని చెన్నై నుంచి మలేషియాకి షిఫ్ట్ చేసి Malaysia, Thailand, Laos, Cambodia, Vietnam, మళ్ళీ మలేషియా వచ్చేసి బైక్ అక్కడ పెట్టి సింగపూర్ వెళ్ళేసి వచ్చి మళ్ళీ బైక్ ని అక్కడ నుంచి ఆస్ట్రేలియాకి షిఫ్ట్ చేసి ఆస్ట్రేలియాలో పదిహేను వేల కిలోమీటర్లు, మీరు ఆస్ట్రేలియా వీడియోస్ చూడండి, ఆస్ట్రేలియాలో ఏంది రోడ్ ఇట్టా కూడా ఉంటాయి అని చెప్పేసి అంత అడ్వెంచరస్ రోడ్ లో రైడ్ చేసి అక్కడి నుంచి మళ్ళీ షిప్ లో మేము చిలీకి పంపించేసి ప్రపంచంలోనే లాస్ట్ చివరి ఊరికి వెళ్ళి అక్కడి నుంచి మళ్ళీ Chile, Argentina, Bolivia, Peru, Brazil, Amazon forest లో, దట్టమైన అమెజాన్ ఫారెస్ట్ లో బైక్ రైడ్ చేసి అక్కడి నుంచి వెనిజులా, కొలంబియా అండ్ కొలంబియా నుంచి పనామా వెళ్ళడానికి రోడ్ లేదు. సో అక్కడి నుంచి మళ్ళీ ఫ్లైట్ లో బైక్ షిఫ్ట్ చేసి Panama, Costa Rica, Nicaragua, Honduras, El Salvador, Guatemala, Mexico నుంచి నేనైతే యుఎస్ లోకి ఎంటర్ అయినా. ఒకసారి మీరు ఎవరు చెప్పింది గుడ్డిగా నమ్మకండి, ఇప్పుడు నేను చెప్పింది కూడా మీరు గుడ్డిగా నమ్మకండి. ఒకసారి మన యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసి నేను చెప్పిన కంట్రీస్ లో నేను రైడ్ చేసినా లేదా అని చెప్పేసి మీరు మొత్తం చెక్ చేయండి. రోడ్డు ఉన్న ప్రతి చోట మేమైతే బైక్ రైడ్ చేసినాం, సముద్రం ఉన్న దగ్గరే షిఫ్ట్ చేసినాం. ఆయన సముద్రంలో నడిచే బైక్ కనిపెట్టమని చెప్పండి, అప్పుడు సముద్రంలో కూడా బైక్ రైడ్ చేసి చూపిస్తా. మీరు కూడా అన్ని నిజ నిజాలు తెలుసుకున్న తర్వాతే కామెంట్ చేయండి.
నేను అమెరికా బండి మీద పోలేదు, షిప్ చేసి పోయినా, ఫ్లైట్ లో బండి పంపించిన అని చెప్పేసి రీల్ చేసిండు.
అసలేం జరిగింది, ఏం జరుగుతోంది, నాకిప్పుడే తెలియాలి.
సబ్స్క్రైబర్స్ లారా, మీరు చేయబట్టే బతికినటువంటి ఒక ఈ బేవకూఫ్ నా కొడుకులు లాస్ట్ మిమ్మల్ని టార్గెట్ చేసేటువంటి పరిస్థితి వచ్చింది, మిమ్మల్ని అవహేళన చేసేటువంటి పరిస్థితి వచ్చింది. ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే యూట్యూబ్ నడిచేటువంటిదే వ్యూ వ్యూవర్షిప్ మీద, అదేవిధంగా సబ్స్క్రైబర్స్ మీద. అటువంటిది మిమ్మల్ని తిట్టడం అనేటువంటి ఎంతవరకు కరెక్ట్? దయచేసి దీనిపైన మీరు అందరూ కామెంట్ చేయండి. ఇంకో విషయం, ఎట్టి పరిస్థితుల్లో పల్ల కూడా వ్యూవర్స్ సబ్స్క్రైబర్ మాత్రం మీరు తిట్టడానికి అనడానికి వీలేదు. ఇవాళ నేను ఈ వీడియో చేయడానికి కూడా కారణం అదే, అర్థమైందా? మీరు మీరు కూడా ఇంతకుముందు గొడవ పడడం జరిగింది, మళ్ళీ మళ్ళీ మీరు కాంప్రమైజ్ అయ్యారు, అర్థమైందా? ఇంతకుముందు కూడా నువ్వు అదేవిధంగా ప్రతి ఒక్కరిని కూడా ఉమా తెలుగు ట్రావెలర్ని కూడా ఘోరంగా తిట్టాం. ఈవెన్ వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీస్ కూడా ఇన్వాల్వ్ చేసినాం. పాపం ఆయనే డల్ అయిపోయి మళ్ళీ తన వీడియోస్ ఏమో తన ఆఫ్రికాలో పోయి వీడియో చేసుకుంటున్నాడు, తనకు తనకు వీలైంది తను చేసుకుంటున్నాడు. అదేవిధంగా ravitelugutraveller ఒక డిగ్నిఫైడ్ పర్సన్, తర్వాత మంచి ఒక టాలెంట్ ఉన్నటువంటి వ్యక్తి, విదేశీ ప్రపంచ దేశాలు తిరిగే వ్యక్తి, ప్రపంచ దేశాలు తిరగలేదు, నువ్వు పాస్పోర్ట్ చూపించు, నీకు ఎందుకురా, నీ వీడియో నువ్వు చేసుకోకుండా, నీకు వచ్చేటప్పుడు నీకు వస్తున్నాయి కదా, నీకు వచ్చే సబ్స్క్రైబర్ నీకు వస్తున్నాయి కదా, అంటే వాళ్ళందరూ సబ్స్క్రైబర్ నీకు రావాలా?
నాకెందుకు రావు ఇలాంటి ఐడియాలు?
ప్రపంచంలో నువ్వు ఒకరి తప్ప యూట్యూబర్ ఇంకో ఎవడు కూడా వద్దా? జాగ్రత్త, మర్యాద చేస్తావు, ఎవరు చెప్పు దెబ్బ తింటావు.
కామన్ సెన్స్ కదా ఇటారా.
తాడు పెరిగినట్టు పెరిగావు, బుద్ధి దానికి.
Naaanveshana జాగ్రత్త, మర్యాద ఉండు. నాకంటే ఇంతకంటే అది తిట్లు రావు. మీ లెక్క ఫాల్తు నా కొడుకు లెక్క మాట్లాడడం కానీ, అందరినీ అవహేళన చేసుడు కానీ ఇటువంటి పనులు మానుకోండి. ఈ యొక్క ఇది ఒక తెలుగు ట్రావెలర్ ఫ్యామిలీలో ఈ విధంగా ఉంది. వేరే వాళ్ళు, వేరే రాష్ట్రం వాళ్ళు మమ్మల్ని చూసి నవ్వుతున్నారు. ఏది మీ తెలుగు యూట్యూబర్స్ లోపల ట్రావెలింగ్ ఛానల్ లోపల ఇటువంటి అవలగాళ్ళు బేఫుగా ఉన్నారు, వీళ్ళందరినీ మీరు ఏ విధంగా బేర్ చేస్తున్నారని. నువ్వు ఒక
ట్రావెలింగ్ అండ్ టూరిజంలో మాస్టర్.
ఒక క్వాలిఫైడ్ క్యాండిడేట్వా? నువ్వు ట్రావెలింగ్ లోపల మాస్టర్ చేసినావా? ఏదైనా సర్టిఫికేట్? నువ్వు నువ్వు పోయి హైదరాబాద్ అమెరికా గది లేక దిక్కు లేక ఇక్కడ ఎవరు బతుకులో లేక అమెరికా పోయి చిప్పలు పడుకున్న హోటల్ మంచాలు పరిచినావు, పక్కలు పరిచినావు. ఆ తర్వాత ఇప్పుడు నువ్వు చేసే వీడియోలు తెలియదా? ఒక అమ్మాయిని పెట్టుకుంటావు, అమ్మాయిని పట్టుకుని ఎంబడి తిప్పుకుంటా అమ్మాయిని చూపించుకుంటా వీడియోలు చేయడం జరుగుతుంది. ఇటువంటి ఫాల్తు పనులు చేయడం అనుకోయి ఇటు ఇటు పరిస్థితుల్లో నువ్వు మీరు మీరు ఎట్లా తిట్టుకోండి, మాకు సంబంధం లేదు. కానీ నేను కూడా ఒక వ్యూవర్నే, నేను కూడా యూట్యూబర్నే. జాగ్రత్త, మీరు మాత్రం వ్యూవర్స్ సబ్స్క్రైబ్ తింటారు మానితే మాత్రం తప్పనిసరిగా చెప్పు దెబ్బ తింటారు. నువ్వు bayyasunnyyadav తిట్టడం కాదు, బయాసన్ని యాదవ్తో పాటుగా bayyasunnyyadav యొక్క సబ్స్క్రైబర్ కూడా నువ్వు తిట్టడం జరిగింది. వాళ్ళు డిఫేమ్ చేయడం జరిగింది. వాళ్ళు ఇన్స్టా టెలిగ్రామ్ యాప్ లోపల ఐదు వందల రూపాయల రూపాయలకు వాళ్ళు లైక్ చేస్తున్నారు, షేర్ చేస్తున్నారు. అరే హౌలే, నువ్వు బతికినా హోటల్ చిప్పలు కడుక్కుంటున్నావు, నువ్వు హోటల్ చిప్పలు కడుక్కుంటున్నావు. మన పడవ లోపల అంటే ఫ్లైట్లో రావడానికి డబ్బులు లేకుంటే పడవ లోపల ప్రయాణం చేసుకుంటూ వచ్చావు. నీ అదృష్టం బాగుండి పండి నువ్వు వీడియో యూట్యూబర్ అయిపోయినావు. తర్వాత నీ వీడియోలు చేయడం జరిగింది. అటువంటి విషయాన్ని మర్చిపోయినావా నువ్వు? ఇట్లా అందరినీ డిఫేమ్ చేసుకుంటూ, అందరినీ డిగ్లామర్ చేసుకుంటూ, అందరినీ కూడా వాళ్ళ యొక్క సబ్స్క్రైబర్ అనేటువంటి అందరినీ కూడా డైవర్ట్ చేయడం అనేటువంటి నీకు నా హ్యాబిట్. మరి మూడు సంవత్సరాల నుంచి తిరుగుతున్నావు, నువ్వు ఎన్ని పైసలు సంపాదించినావు? ఆ సంపాదించిన పైసలన్నీ కూడా సబ్స్క్రైబర్ల వల్ల, అదేవిధంగా వ్యూస్ వల్లనే కదా. మరి అటువంటి వాళ్ళ సబ్స్క్రైబర్ల వ్యూస్ను నువ్వు అవమానపరచడం అది ఎంతవరకు కరెక్ట్? అంటే సబ్స్క్రైబర్స్ వ్యూవర్స్ అనేటువంటి వాళ్ళు చూడడం వల్ల తప్ప. ఇటువంటి యొక్క ఫాల్తు మాటలు, బేవకూఫ్ మాటలు మాట్లాడడం బంద్ చేయి. చాలా రోజులు Naaanveshana నువ్వు అందరూ కూడా కంపెనీతో కొలాబరేట్ అయ్యారు, వాళ్ళు అప్లోడ్ చేసుకుంటారు వీడియోస్ అన్నింటి అన్ని వాళ్ళందరి మీద చేయించారు. లాస్ట్ నువ్వు కూడా అదే టీవీ చేయడం జరిగింది. జాగ్రత్త, నేను మరొకసారి చెప్తున్నా, ఎట్టి పరిస్థితుల లోపల నువ్వు సబ్స్క్రైబర్లను కానీ వ్యూవర్స్ కానీ తిట్టడానికి వీల్లేదు. మీ traveller.